అమ్మవారి యొక్క 373వ నామం కామేశ్వర ప్రాణనాడ్యై నమః. ఇది 8 అక్షరాల నామం. కామేశ్వరుడు అంటే తెలుసు కదా శివుని. ప్రాణనాడి అంటే ప్రాణనాడీ స్వరూపిణి. అంటే ఈ నరాలు రాగి తీగలు లాంటివి. వాటి గుండా విద్యుత్తు ప్రవహిస్తేనో ప్రవహించకపోతేనో ఉండే తేడా దేనివల్ల అయితే వస్తుందో దాని లాంటిదే ఈ నాడి. శవానికి నరాలుంటాయి కానీ నాడీ మండలం పనిచేయదు. కాబట్టి నాడీ మండలం సూక్ష్మమైందే కానీ స్థూలమైన పదార్థంతో చేయబడి ఉండదు. సృష్టికి ఉన్ముఖంగా పరావాక్కు బయలుదేరితే అది వచ్చే త్రోవను కామేశ్వర ప్రాణనాడి అనవచ్చు. ఈ నాడి గనక లేకపోతే శివుడేమవుతాడు? శవమవుతాడు. కదలలేడని, సృష్టిని ప్రభవించలేడని ఆదిశంకర్లు సౌందర్యలహరిలోని మొదటి శ్లోకంలో అంటారు. అదే శివశక్త్యాయుక్తో అకల కుశల స్పందితమపి అని. కామేశ్వరుని ప్రణాళికకు ప్రాణనాడి వలె ఉండునది అని నామానికి అర్థం. అమ్మవారికి 374వ నామం కృతజ్ఞాయై నమః. అంటే కృతజ్ఞ అంటే చేయబడే పనులన్నీ తెలిసినది అని అర్థం. ఎప్పుడు ఎవరు ఏ పని ఎలా చేశారో చేస్తున్నారో అన్నీ తెలిసినది అంటే ప్రాణులు చేసే పాపపుణ్యాలన్నీ ఎప్పటికప్పుడు తెలుసుకునేది. ఇందుకు అమ్మవారికి కొంతమంది నమ్మకంగా పనిచేసే సాక్షులున్నారు. వాళ్ళను గుర్చే సూర్య సోమో యమః కాలో మహాభూతాని పంచచ ఏతే శుభాశుభస్యేహ కర్మణో నవసాక్షిణః. అంటే ఈ శ్లోకం ఏమని చెప్తోందంటే సూర్య, చంద్ర, యమ, కాల, పంచభూతాలు అనే 9 మంది సాక్షుల ద్వారా సూర్యుడు, చంద్రుడు, యముడు, కాలుడు, పంచభూతాలు అనే 9 మంది సాక్షుల ద్వారా ఎప్పటికప్పుడు ప్రాణులు చేసే, అంటే మనం చేసేటటువంటి మానసిక శారీరక దుష్కృత్య సుకృత్యాలన్నీ తెలుస్తాయని పై శ్లోకానికి అర్థం. ఈ అర్థంలో అమ్మవారు కృతజ్ఞ, ఎవరు ఏ విధంగా అర్చించినా వారు చేసిన పనులను బట్టి, చేసిన వారి ఉద్దేశాలను బట్టి, ఏ మోటివ్తో అయితే చేస్తున్నారో దానిని బట్టి వారికి అవసరమయ్యే వాటిని అవసరమైన సమయాలలో సమకూర్చడంలో మరుపు లేకుండా గుర్తుపెట్టుకునేది కాబట్టి అమ్మవారు కృతజ్ఞ. వారెవ్వా.
అమ్మవారు ఇంతగా గుర్తు పెట్టుకుని ఇస్తోంది అంటే మనం ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలో కదా. అందరూ చేయు అన్ని విధములైన కృత్యములను గురించి తెలిసినది, చేసిన పనిని బట్టి ప్రతిఫలమును సమకూర్చున్నది అని ఈ నామానికి అర్థాలు. మనం చెడు చేస్తే చెడు ఫలితం, మంచి చేస్తే మంచి ఫలితం. అందుకని మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. మనం అనుకుంటాం ఏమీ చూడటం లేదని, పిల్లి పాలు తాగితే చూడటం లేదని, ఏ ఉంటాయి మన మానవులను చేసే పనులు. 375వ నామం కామపూజితాయై నమః. ఇది 5 అక్షరాల నామం. కామ అంటే కామునిచే, పూజిత అంటే పూజింపబడినది. కాముడు అంటే ఎవరు? శివుడు, మన్మధుడు, కోర్కెలు కలవాడు అని 3 రకాల అర్థాలు ఉన్నాయి. కామేశ్వరుడు జగజ్జనని పూజించి తన జగత్సృష్టి కార్యక్రమాన్ని ప్రారంభించాడు కాబట్టి అమ్మవారు కామపూజిత. పిల్లవాడైనా శరీరం లేకపోయినా మన్మధుడైన కాముడు అమ్మవారిని ఆరాధించి ఆమె అనుగ్రహాన్ని పొంది ముల్లోకవాసులను కూడా జయించగల సామర్థ్యాన్ని పొందాడు. కోర్కెలు కలవారిని కాములు అంటారు. వారందరూ తమ కోర్కెలు తీరడం కోసం అమ్మవారిని పూజిస్తారని చేత అమ్మవారు కామ పూజిత అంటే శివుడి చేత పూజింపబడినది, మన్మధునిచే పూజింపబడినది, కోర్కెలు గల వారిచే పూజింపబడినదని ఈ నామానికి ఇన్ని అర్థాలు చెప్పుకోవచ్చు. అమ్మవారికి 376వ నామం శృంగార రస సంపూర్ణాయై నమః. అంటే శృంగార రసం రసాలకు రాజు వంటిది. అంటే శృంగార రసం వల్ల వచ్చే ఆనందం అంతటిదన్నమాట. అందుకే ఈ శృంగార రసాన్ని బ్రహ్మానందముతో సమతూగగలవానిగా చెప్తారు. కాబట్టి అట్టి బ్రహ్మానందంతో ఎల్లప్పుడూ నిండి ఉండునది అని ఇంకో అర్థం కూడా చెప్పుకోవచ్చు. కోణాలు, దళాలు, నవావరణ రసదేవతా సమన్వితమైన శ్రీచక్ర సంపూర్ణ స్వరూపంగా కూడా అర్థం చెప్పుకోవచ్చు.